ప్రయాణం ఎప్పుడైనా ఎక్కడికైనా ముందస్తు టికెట్స్ రిజర్వేషన్ కోసం ఒకే ఒక ఫోన్ కాల్ చేయండి. నిమిషాల్లో టికెట్స్ పొందండి. మీ ప్రయాణానికి భరోసా అందిస్తుంది మీ భాస్కర్ ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం.
ఆన్లైన్ కంటే తక్కువ ధరలో మొబైల్స్, స్మార్ట్ టీవీలు, ఇతర యాక్సెసరీస్ అందించే mega mobile showroom Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, Jangareddygudem.
Smart TV news స్వాగతం. రాష్ట్రంలో uriya కొరత ఉందంటూ వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని jangareddygudem tdp నేతలు తీవ్రంగా ఖండించారు. ఇది పూర్తిగా అవాస్తవమని, కేవలం రైతులను భయాందోళనకు గురిచేసి రాజకీయ లబ్ధి పొందాలనే దురుద్దేశంతోనే వైసీపీ విష ప్రచారానికి తెరలేపిందని మండిపడ్డారు. సోమవారం నాడు jangareddygudem tdp కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్ మాట్లాడారు. రైతులపై వైసీపీ నేతలు కపట ప్రేమలు చూపిస్తున్నారన్నారు. jangareddygudem డివిజన్ పరిధిలో రైతులకు uriya అవసరానికి మించి ఉందన్నారు. అసత్య ప్రచారాలు మానుకోవాలని తెలిపారు. uriya విషయంలో వాస్తవాల్ని వక్రీకరించి లేని కొరతను సృష్టిస్తున్నారని ఆరోపించారు. తమ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, అందుకు తగ్గట్టుగానే ఎరువుల సరఫరాలో పక్కా ప్రణాళికతో వ్యవహరిస్తుందని స్పష్టం చేశారు.
అట్లాగే రేపు పొద్దున uriya ధర్నా అంటున్నారు. uriya డిసిఎంఎస్ కానీ అన్నింటిలో కూడా అనుకున్న క్వాంటిటీ ప్రకారం రైతులకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఇవాళ ఇంకా నూట పది టన్నులు ఇక్కడ మనకి ఇక్కడ నిల్వ ఉందని చెప్పని ఇవాళ అగ్రికల్చర్ ఏవో గారు, మార్కెట్ యార్డ్ ఏవో గారు చెప్పారండి. అది ఏ విధంగా రైతులకి ఏ విధమైన ఇబ్బంది లేదండి. uriya కానీ ఏ విధంగా ఇవాళ వైసీపీ నాయకులు వెళ్ళి కళ్ళబొల్లి మాటలు చెప్పి మీ దగ్గరికి వచ్చి ఏదో దొంగ ప్రేమలు చూపించి ఈ విధంగా చేస్తున్నారండి. దీన్ని ఎవరూ ప్రజలు నమ్మొద్దండి. కూటమిని కూటమిని నాయకత్వాన్ని నమ్మి మీరు ఏ విధంగా అయితే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారో ఆ విధంగానే మేము అనుగు దానికి అనుగుణంగానే కూటమి నాయకత్వం పనిచేస్తుందండి. ఆ విధంగానే ప్రజలకి ఉన్న రానున్న మూడు సంవత్సరాలు కూడా మీకు అన్ని విధాలా మంచి చేస్తామని చెప్పని రైతులకి, అలాగే రైతులకు కూడా అన్ని రకాలుగా మంచి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నామండి.